Hello అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇది వచ్చేసి చాలా లేట్ అయిపోయిందనే చెప్పాలి క్రిస్మస్ వీడియో అని చెప్పి. క్రిస్మస్కి నేను చర్చ్కి వెళ్ళాను అనమాట. మార్నింగ్ రెడీ అయిపోయి వెళ్ళంగానే నేను వెళ్ళేసరికి ప్రేయర్ స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా ప్రేయర్ చూసుకున్నాను. కాసేపే ఉండే పాప, తర్వాత ఇంకా తను సపోర్ట్ చేయలేదనమాట. బయట ఆటో ఉంటే ఆటోలో కూర్చొని తనకి ఫీడింగ్ ఇచ్చాను. తనేమో చక్కగా నిద్రపోతుంది. ఇక్కడ మా పిల్లలు ఉన్నారు, వాళ్ళు చెక్క బొమ్మ గుర్తుందా మీలో ఎవరికైనా? సో అది ఆడుతున్నారనమాట. చూడంగానే చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. మీరు కూడా ఆడేవాళ్ళ? చాలా సరదాగా ఉంటుంది కదా. సో అలా వాళ్ళు అలా గేమ్స్ ఆడుతుంటే నేను ఆటోలో కూర్చొని పాపని నిద్రపుచ్చుకుంటూ అలా ఉన్నాను. మొత్తానికి చర్చ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంక బయటకు వచ్చామన్నమాట. బయటకు వచ్చి జస్ట్ అలా ఊర్లో ఒక రౌండ్ వేద్దామని వెళ్తుంటే ఇక్కడ చర్చ్ నుంచి వేరే చర్చ్ నుంచి క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేస్తూ ఇలా వస్తున్నారనమాట. చాలా బాగా అనిపిస్తుంది. వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తారనమాట. అంతా ఆటోలో ర్యాలీ లాగా వెళ్తూ కేక్స్ అన్నీ పంచుతూ అందరికీ విష్ చేస్తూ ఉంటారు. సో అది అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి లంచ్ చేసాము. తర్వాత రెస్ట్ తీసుకున్నాము. కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ జెంట్స్కి క్రికెట్ మ్యాచ్ ఉండే అనమాట. మా హస్బెండ్ ఆడతారు ఎవ్రీ ఇయర్. సో ఇలాగే ఈ ఇయర్ కూడా ఆడారనమాట. ఆయన ఈసారి విన్ అయ్యారా లేదా ఏంటన్నది నేను న్యూ ఇయర్ వ్లాగ్లో చెప్తాను. సో ఆ తర్వాత ఇంకా అందరం పుష్ప టూ మూవీకి వెళ్ళాము. మూవీ అయిపోయింది, ఇంటికి వచ్చేసామన్నమాట. సో అంతే అండి, మా క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే ఇలా అయ్యాయి. వ్లాగ్ లేట్ అయిపోయింది నాకు. స్టిచ్చింగ్ వీడియోస్ స్టిచ్చింగ్ ఎక్కువ ఉండడం వల్ల నేను వ్లాగ్కి వాయిస్ ఓవర్ ఇవ్వలేక లేట్ అయిపోయింది అనమాట. సో ఫర్దర్ వీడియోస్ అన్నీ ఆన్ టైం ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you for watching. Bye, love you all.